శ్రీరామ్. నా పేరు భారవి, న్యాయవాది, శ్రీ పుష్పగిరి తీర్థక్షేత్ర ధర్మ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు, కడప. గత రెండు రోజులుగా చిలుకూరి బాలాజీ దేవాలయం అధ్యక్షులు వారి ఇంటి మీదకి వెళ్ళి రామరాజ్యం సంస్థ పేరుతో దౌర్జన్యకారులు ఆయన ఇంటికి వెళ్ళి ఆయన బలవంతం చేసి ఆయన చిత్రహింసలు గురి చేస్తూ ఈ చిలుకూరి బాలాజీలో ఉన్నటువంటి భక్తులను తన సంస్థలో చేర్పించాలని ఒత్తిడి చేస్తూ ప్రలోభాలకు గురి చేశారు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఎందుకంటే తెలంగాణలో ఎంతో ప్రసిద్ధి చెందిన చిలుకూరి బాలాజీ దేవస్థానం మీద ఎంతోమంది భక్తులు భక్తి విశ్వాసాలతో ఉన్నారు. ఆ స్వామివారికి కూడా మొత్తం సౌత్ ఇండియా నుంచి అశేషమైన భక్త జనావళి ఆ దేవాలయం మీద నమ్మకంతో, ఈయన మీద నమ్మకంతో ఎంతోమంది ఉన్నారు. వారిని నీచంగా వారు దుర్భాషలాడడం, దౌర్జన్యం చేయడం దుర్మార్గం. ఈ దోషులను కొంతమందిని పట్టుకోవడం జరిగింది. మిగతా వారిని కూడా పట్టుకొని వారి పూర్వపరాలు విచారించి వారికి ఉన్నటువంటి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ను పూర్తిగా విచారించి చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.